హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన లేఅవుట్లో ఒక అందమైన సైట్ని ఇప్పుడు మనం చూడడానికి వెళ్దాము. మన Kakinada నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో పెనుగుదురు మరియు కరప మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఒక అందమైన లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఆ లేఅవుట్లోనే ఈ సైట్ అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో, కేవలం మెయిన్ రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూసేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఈ గుడి అంటే చూడండి, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెనకాలే, అంటే ఈ గుడి దగ్గర నుంచి ఇది మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. ఈ గుడి దగ్గర నుంచి కేవలం జస్ట్ అర్ధ కిలోమీటర్ దూరంలోనే, అంటే అర కిలోమీటర్ దూరంలోనే వెనక ఈ గుడి ఉందా, ఈ గుడి నుంచి వెనకాలే లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరంలోనే ఈ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. 33 అడుగుల రోడ్లు, మంచి కొలతలతో సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఒకే ఒక్క సైట్ అయితే అమ్మకానికి ఉంది. అందులోని ఒక ఎంప్లాయ్, ఒక ఉద్యోగి సైట్ కొనుక్కున్నారు. అది రీసేల్కి ఇప్పుడు అమ్మకం పెట్టారు ఫ్రెండ్స్. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ సైట్ చూసేద్దాం ఫ్రెండ్స్. కేవలం మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలోనే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి వెనకాలే ఈ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూసేది ఇదే సైట్ ఫ్రెండ్స్. ఈ సైటు కొలతలు వచ్చేసరికి మనకి చూడండి, నాలుగు పక్కల ఈ కనిపించే స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ స్టోన్స్ చూపిస్తున్నాను, అవి కూడా చూడండి మీరు దయచేసి క్లియర్గా. కొలతలు వచ్చేసరికి 33 ఫేసింగ్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి east facing site friends. East facing site 33 east facing. అలాగే లోతు వచ్చేసరికి, అంటే పొడవు వచ్చేసరికి 45 ఫ్రెండ్స్. పొడవు వచ్చేసరికి 45. అలాగా 165 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. చాలా వాల్యుబుల్ రేట్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ లేఅవుట్ కూడా చాలా వాల్యుబుల్ లేఅవుట్ అనేసి చెప్తాం. ఎందుకంటే మెయిన్ రోడ్కి అర్ధ కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా మంచి ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఏరియా ఫ్రెండ్స్. చుట్టుపక్కల వాతావరణం కూడా ఎటువంటి పొల్యూషన్ లేని ప్రశాంతమైన వాతావరణం. అలాగే ఈ లేఅవుట్కి పక్కనే రైస్ గోడౌన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రైస్ గోడౌన్స్ అంటే చాలా ఎక్కువ రైస్ కానీ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళు రైస్ గోడౌన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రైస్ గోడౌన్స్ ఆపోజిట్లోనే ఈ లేఅవుట్ ఉంది. రోడ్లు 33 అడుగుల రోడ్లు, 33 అడుగుల రోడ్లు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. చూడండి, డ్రైనేజ్లు మీకు కనిపిస్తున్నాయి కదా, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ కొలతలో 33, 45, 165 గజాల్లో ఈ సైట్ ఉంది కదా. 165 గజాల్లో ఈ సైట్ ఉంది. ఇప్పుడు చూసేదే ఈ సైటు. అలాగే రోడ్లు కూడా చూడండి, ఈ 33 అడుగుల రోడ్లు. ఆల్రెడీ ఇందులో ఇల్లులు వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు, ఎందుకంటే మెయిన్ రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరంలోనే, జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది కాబట్టి ఇల్లు కూడా కట్టుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్కి మేము కొనుక్కుంటాము అనుకునే వాళ్ళు కూడా వెంటనే ఈ సైట్ని కొనుక్కుని మీరు ఇన్వెస్ట్మెంట్కి దాచుకుంటే మనకి ఫ్యూచర్లో 100కి 200% ఆదాయాన్ని తీసుకొచ్చే ఏకైక లేఅవుటు, ఏకైక సైట్ అనేసి నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి మాత్రం క్లియర్గా గమనించండి. ఈ ఈస్ట్ ఫేసింగ్ సైటు కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 16,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం 16,000 రూపాయలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. ఈ సైటు డైరెక్ట్ ఓనర్ గారే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ గారిదే నెంబరు. ఆయన్నే మీరు సంప్రదించండి, ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి ఆయనే తీసుకెళ్లే అవకాశాన్ని కూడా ఉంది ఫ్రెండ్స్. ఆయనే దగ్గరుండి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి 100కి 200% చాలా బాగుంటుంది సార్, బాగుంటుంది. ఈ ఏరియాలోనే ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఒకటి అనౌన్స్ కూడా జరుగుతుంది, అది కూడా త్వరలోనే అనౌన్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. మన kakinadaకి కేవలం 5 కిలోమీటర్ దూరంలోనే ఉంది. పెనుగుదురు నుంచి కరప మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంది. అదిగో కనిపించేవి గొడౌన్స్, గవర్నమెంట్ వారి గొడౌన్స్ ఫ్రెండ్స్. రైస్ కానీ ఇంకా ఇతరత్ర ఐటమ్స్ అన్నీ అందులో స్టోర్ చేస్తారు ఫ్రెండ్స్. కాస్ట్ కూడా మీకు తెలియజేశాను. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే సంప్రదించండి, వివరాలన్నీ తెలియజేస్తారు. Thank you for watching.